సో ఫ్రెండ్స్, ఋషింగమయ్య స్వామి కొండ ఎక్కుతున్నాం శింగనమలలో. అగ్గో ఆ కొండ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొత్తపల్లి నుంచి కలవ తక్కువ వచ్చింది అంతా బ్రాంచ్.
బాబు స్టార్టింగ్.
ఏమనుకుంటారా?
టెంకాయ కొట్టినాం ఫ్రెండ్స్, ఇప్పుడు పైకి పోతున్నాం.
పోదాము.
ఇక్కడ టెంకాయ కొట్టేసి
ఆడ తీసుకుంటాను కదా మళ్ళా.
అక్కడ ఎక్కిపోవాలి. మెటికలు అయితే ఎక్కుతున్నాం ఫ్రెండ్స్ పైకి. బహుశా అయితే మాడం బ్రహ్మాండంగా ఉంది. ఏ బాబు హాయ్ బోల్.
హాయ్ ఫ్రెండ్స్, పైకి పోతున్నా.
మాడం చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో. బహుశా వాన పడింది అనుకో మాకు కప్పుకునే గుడ్డ. సగం ఎక్కువ వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ 12 కొట్టింది బండి. ఏం లేదు సినిమా.
మామిడి ఇట్లా ఎక్కువ వచ్చేటోడు మాట్లాడితే అసలు మాట్లాడలేడు కదా.
మైక్ పెట్టి.
This is శింగనమల చెరువు ఫ్రెండ్స్. ఇప్పుడైతే చెలిమి కాడ ఉన్నాం. This is Chelimi and medicals sitting చేసినాం అందరం. ఈయన లొకేషన్ తీసుకుంటున్నాడు ఫొటోస్. నిదానంగా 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 ముట్టుకో ముట్టుకో ముట్టుకో.
చాలా ఒప్పుకొని ఇప్పుడు తగ్గుంది తీస్తా.
సో ఫ్రెండ్స్, ఋషి స్వామి కొండ మీద జ్యోతి కాడ. ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయింది, కింది దిగిపోతున్నాం అందరం. This is శింగనమల ఫ్రెండ్స్ చెరువు.